అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రాయచోటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ను ఈరోజు కూడా ఈ క్షణానికి కూడా నేనే కొనసాగుతున్నా. నేనే రాబోయే ఎన్నికల్లో అభ్యర్థిగా ఉంటాను. ప్రజలకు, క్యాడర్కు నా పైన సంపూర్ణమైన నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. వదంతులు నమ్మాల్సిన పని లేదు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేనే పోటీ చేస్తాను, దాంట్లో ఎలా ఎలాంటి అనుమానం లేదు. ఒకరిద్దరు ఎవరన్నా వచ్చిన వాళ్ళు పోయే వాళ్ళు ఏదో నాలుగు మాటలు చెప్తాంటారు, అంత మాత్రాన మనం నమ్మాల్సిన పని లేదు. నేనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నేనే పోటీ చేస్తాను. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని అంటే ఏ పార్టీ అంటే నేను రాజీనామా చేసేది ఎందుకు?
అన్న, మీ
నేను రాజీనామా పార్టీకి చేయను. నన్ను పార్టీలోంచి తీసేస్తే వెళ్ళిపోతా.
మీ కా- మీ మీ.
నేను రాజీనామా చేయనయ్యా. వర్గీయులు అది వాళ్ళ ఇష్టము, వాళ్ళు రాజీనామా చేయొచ్చు, ఉంటారో ఉండరో అది వాళ్ళ ఇష్టం కదా. నేనైతే రాజీనామా చేయను, నన్ను తీసేస్తే వెళ్ళిపోతా. అప్పుడు ఆలోచన చేద్దాం సార్.
సర్పరాజ్ ఒక మాట.
పర్ఫార్మెన్స్ బాగలేదు, మూడు సంవత్సరాల నుంచి కొంచెం తిరగలేదు అనే ఒక అవాస్తవమైన ఒక రిపోర్ట్ తయారు చేసి మా అధినేతకు పెట్టినట్టు ఉన్నారు. నాకు తెలిసి ఇరవై ఐదు సంవత్సరాల అనుబంధం నాకు మా అధినేతకు. ఇరవై ఐదు సంవత్సరాలు నా గురించి కొత్తగా రిపోర్ట్లు తీసుకోవాల్సిన అవసరం లేదని నేను భావిస్తాను. నేను తిరిగింది లేదు, క్యాడర్కు తెలుసు, ఇక్కడ ఉన్న నాయకులకు తెలుసు, ప్రజలకు తెలుసు. కొంతమేరకు పార్టీకి తెలియకుండా పోతే అది వాళ్ళ బాధ్యత, కానీ నాకు సంబంధించిన సబ్జెక్టు కాదు. ఎస్, నేను తిరిగినా, పార్టీ కోసం కష్టపడినా, పార్టీని ప్రజల్లోకి తీసుకుపోయినా నేనే ఎన్నికల్లో పోటీ చేస్తాను. ఎవరితో తేల్చుకోను, నాకు ఎవరితో తేల్చుకోవాల్సిన అవసరం లే.
అంటే టికెట్ విషయంలో.
నేను ఈ ఫేట్ నమ్ముకొని బతికేవాడిని. నాకు ఈ ఫేట్ ఉంటే నాకు చంద్రబాబు టికెట్ ఇస్తాడు, నాకు ఇది లేదు ఇవ్వడు ఆయన. ఏమైపోతుంది దాంట్లో? ప్రజాస్వామ్యమయ్యా, నువ్వు కూడా పోటీ చేయొచ్చు, నువ్వు కూడా గెలవచ్చు, దాంట్లో తప్పే ఉంది, నేను సహకరిస్తాను. అది ఆ రోజు ప్రశ్న, ఆ రోజు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.